Hi friends, welcome to Somu competitive guidance. Group one సంబంధించినటువంటి మరొక అప్డేట్ అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. high court ఇటీవల వచ్చినటువంటి ఏదైతే మనకి గ్రూప్ వన్ సంబంధించినటువంటి మార్క్స్ లిస్ట్ ఏదైతే విడుదల చేయడం జరిగిందో దాంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక రీవాల్యుయేషన్కి సంబంధించినటువంటి అభ్యర్థులు చాలామంది పిటిషన్ అనేటువంటిది high court లో దాఖలు చేయడం జరిగింది అనమాట అండి. వాటికి స్పందిస్తూ high court అనేటువంటిది మరలా గ్రూప్ వన్ రీ రీవాల్యుయేషన్ చేయండి అని చెప్పేసి high court అనేటువంటిది ఆదేశాలు ఇవ్వడం జరిగింది అనమాట అండి. పరీక్ష మూల్యాంకనంలో లోపభూయిష్టం జరిగిందని చెప్పేసి అభ్యర్థులు high court లో పిటిషన్ వేయడం జరిగిందనమాట అండి. వీరి యొక్క పిటిషన్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం పద్దెనిమిది రకాల సబ్జెక్టులు ఉంటే అందులో పన్నెండు సబ్జెక్టుల నిపుణులతోనే పేపర్లు అనేటువంటిది కరెక్షన్ చేయించారు లేకపోతే దిద్దించారని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. అయితే మూడు భాషల్లో ఎగ్జామ్ అనేటువంటిది మూడు భాషల్లో కండక్ట్ చేయడం జరిగింది. ఒకటి తెలుగు, ఒకటి ఇంగ్లీష్, ఒకటి హిందీ, ఈ ఉర్దూ అనమాట అండి. సో ఇందులో మనకి ఎగ్జామ్స్ అనేటువంటిది జరిగితే కనుక అందు అయినా కానీ తగిన నిపుణులతో ఈ కరెక్షన్ అనేటువంటిది చేయించలేదని చెప్పేసి ఒకే మాధ్యమంలో నిపుణులైనటువంటి వారితో తెలుగు అదే రకంగా ఇంగ్లీష్ మీడియం పేపర్లను వాల్యుయేషన్ చేయించారు అని చెప్పేసి కూడా అభ్యర్థులు అనేటువంటి వారు high court లో పిటిషన్ వేయడం జరిగిందనమాట. సో ఇలా వే ఇలా చేయడం ద్వారా మూల్యాంకనంలో లోపభూయిష్టం లేకపోతే నాణ్యత లోపించిందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. మ్యాక్సిమం చూసుకున్నట్లయితే కనుక ఎప్పుడైతే మనకి గ్రూప్ వన్ సంబంధించినటువంటి జిఆర్ఎల్ అనేటువంటిది విడుదల చేశారో మెయిన్స్ సంబంధించినటువంటి అప్పటి నుంచి చూసుకున్నట్లయితే కనుక తెలుగు మీడియం వారికి చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి చాలామంది కామెంట్ చేయడం జరిగింది. నేను అప్లోడ్ చేసినటువంటి వీడియోల కింద కూడా చాలామంది ఈ టాపిక్ అనేటువంటిది రేస్ చేస్తూ తెలుగు మీడియం వాళ్ళకి చాలా తక్కువ మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందని చెప్పేసి చాలామంది కామెంట్స్ అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. సో ఇలా అన్యాయం జరిగిందంటే ఒకే మీడియం వచ్చినటువంటి వారితోటి మిగతా మీడియంస్ అనేటువంటిది కరెక్షన్ చేయించడం ద్వారా తెలుగు మీడియం చాలా మట్టుకు తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగిందని చెప్పేసి పిటిషనర్లు అనేటువంటిది పేర్కొనడం జరిగింది అనమాట అండి. సో ఇలా వచ్చిన ఇలా ఇచ్చినటువంటి పిటిషనర్లను అభ్యర్థులు ఇచ్చినటువంటి పిటిషన్ను high court అనేటువంటిది దాన్ని పరిశీలించడం జరిగిందనమాట. దాంట్లో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలను చూసుకుని తర్వాత high court అనేటువంటిది తీర్పు అనేటువంటిది వేయడం జరిగిందనమాట అండి. టీజీపీఎస్సీకి నోటీసులు అనేటువంటిది వేయడం జరిగిందనమాట. ఈ నోటీసులు ఏంటంటే నాలుగు వారాల్లో కౌంటర్ అనేటువంటిది దాఖలు చేయాలని చెప్పేసి ఆదేశం చేయడం జరిగిందనమాట అండి. అంటే వీరు చేసినటువంటి ఏదైతే దౌ పిటిషన్ ఏదైతే ఉందో దీనికి కౌంటర్ పిటిషన్ లేకపోతే కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఈ రకంగా టీజీపీఎస్సీకి నోటీసులు అనేటువంటి జారీ చేయడం జరిగింది. నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అనంతరం పిటిషన్పై తదుపరి విచారణ న్యాయస్థానం నాలుగు వారాలకు వాయిదా వేయడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే కనుక ఒక రకంగా అభ్యర్థులు ఎవరైతే పోటీ వారికి మార్క్స్ తక్కువ వచ్చేసాయని చెప్పేసి ఎవరైతే high court ను ఆశ్రయించారో వారికి ఒక రకంగా చూసుకున్నట్లయితే కనుక ఆశ అనేటువంటిది వచ్చే రకంగా గ్రూప్ వన్ అనేటువంటిది high court అనేటువంటిది వారికి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్ అనమాట అండి. మరిన్ని అప్డేట్స్ తోటి మీ ముందుకు రావడం జరుగుతుంది అనమాట. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే కనుక, ఇక్కడ వరకు మీరు వీడియో చూసినట్లయితే కనుక thanks for watching the video. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ప్రతి రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగనే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ని క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.